జియోహాట్స్టార్లో విడుదలైన తుడరుమ్ సినిమా మీకు నచ్చితే, ఇక్కడ మరో ఐదు మలయాళ రివేంజ్ థ్రిల్లర్ సినిమాల జాబితా ఉంది. ప్రతీకారం, ఉత్కంఠ, ట్విస్టులతో నిండిన ఈ సినిమాలు మిమ్మల్ని అలరిస్తాయి. Malayalam revenge thriller movie తుడరుమ్ శుక్రవారమే జియోహాట్స్టార్ ఓటీటీలోకి అడుగుపెట్టింది. థియేటర్ల కంటే కూడా ఇప్పుడు డిజిటల్ ప్రీమియర్ అయిన తర్వాతే ఈ సినిమాకు ఎక్కువ పాజిటివ్ రివ్యూలు వస్తున్నాయి. మరి మీకు కూడా ఈ సినిమా నచ్చితే, ఇలాంటివే ఓటీటీలో చూడాల్సిన మలయాళం రివేంజ్ థ్రిల్లర్ సినిమాలేవో తెలుసుకోండి. మలయాళం ఇండస్ట్రీ నుంచి వచ్చిన అసలుసిసలు రివేంజ్ థ్రిల్లర్ మూవీ పని. ప్రముఖ నటుడు జోజు జార్జ్ డైరెక్ట్ చేసి లీడ్ రోల్లో నటించిన సినిమా ఇది. త్రిసూర్లోని పేరుగాంచిన ఫ్యామిలీల్లో ఒకటైన కుటుంబాన్ని లక్ష్యంగా చేసుకుని ఇద్దరు కుర్రాళ్లు సృష్టించే విధ్వంసం. దానికి హీరో తీసుకునే ప్రతీకారం ఆధారంగా ఈ సినిమా తెరకెక్కింది. ప్రస్తుతం సోనీ లివ్ ఓటీటీలో తెలుగులోనూ స్ట్రీమింగ్ అవుతోంది. టొవినో థామస్, త్రిష నటించిన ఈ మూవీ ఏడాది మొదట్లో రిలీజైంది. ఓ హత్య కేసును దర్యాప్తు చేస్తున్న ఓ పోలీస్ ఆఫీసర్, అందులో సాక్షిగా ఉన్న జర్నలిస్ట్ కలిసి ఓ స్కెచ్ ఆర్టిస్ట్ సాయం కోరతారు. కానీ అక్కడే సినిమా మరో మలుపు తిరుగుతుంది. తన చెల్లితోపాటు అలాంటి మరెందరికో అన్యాయం చేసిన వ్యక్తిపై ప్రతీకారం తీర్చుకునే వ్యక్తితో వాళ్లు చేతులు కలుపుతారు. ఈ మూవీలోని ట్విస్టులు థ్రిల్ పంచుతాయి. జీ ఐదు ఓటీటీలో తెలుగులోనూ చూడొచ్చు. తలవన్ కూడా మరో రివేంజ్ థ్రిల్లర్ మూవీయే. ఇది ఇద్దరు పోలీస్ ఆఫీసర్ల చుట్టూ తిరుగుతుంది. అసలు ఒకరంటే ఒకరు క్షణం పడని సీఐ, ఎస్ఐలు తర్వాత ఓ హత్య కేసును కలిసి ఎలా పరిష్కరిస్తారు? అందులోని రివేంజ్ కోణం ఏంటన్నది ఈ మూవీలో చూడొచ్చు. సోనీ లివ్ ఓటీటీలో తెలుగులోనూ అందుబాటులో ఉంది. అంజామ్ పతీరా, ప్రైమ్ వీడియో ప్రముఖ నటుడు కుంచకో బొబన్ నటించిన సినిమా ఇది. పోలీసులనే లక్ష్యంగా చేసుకుంటూ తనకు జరిగిన అన్యాయానికి రివేంజ్ తీసుకునే ఓ సీరియల్ కిల్లర్ స్టోరీ ఇది. ఇలాంటి కేసును క్రిమినాలజిస్ట్ అయిన అన్వర్ ఎలా ఛేదిస్తాడన్నది ఇందులో చూడొచ్చు. తెలుగులో మిడ్నైట్ మర్డర్స్ పేరుతో యూట్యూబ్లో ఫ్రీగా స్ట్రీమింగ్ అవుతోంది. I am Kadhalan, Prime Video Premalu fame నటుడు నస్లేన్, డైరెక్టర్ గిరీష్ ఏడీ కాంబినేషన్లో వచ్చిన revenge thriller movie I am Kadhalan. తన రివేంజ్ కోసం టెక్నాలజీనే వాడుకునే ఓ యువకుడి కథ ఇది. హ్యాకింగ్ ద్వారా అతడు తన ప్రతీకారం ఎలా తీర్చుకుంటాడన్నది ఈ సినిమాలో చూడొచ్చు. ప్రైమ్ వీడియో, మనోరమ మ్యాక్స్లలో ఉంది. ఈ టాప్ ఐదు మలయాళ రివేంజ్ థ్రిల్లర్ సినిమాలు మీకు అద్భుతమైన వినోదాన్ని అందిస్తాయి. మీకు నచ్చిన సినిమాను ఎంచుకుని ఆనందించండి.